శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నిన్నటి పారాయణంలో మనం ఆవు ఎందుకు ఏడుస్తున్నాను అనే విషయాన్ని వృషభానికి చెబుతూ, ఆ వృషభానికి సత్యము, శౌచము, తపస్సు, దయే అనే నా దయ అనే నాలుగు పాదాలు ఉంటే అందులో ఇప్పుడు మూడు పాదాలు పోయాయి అని అంది. ఇక్కడ ఎద్దును ధర్మస్వరూపంగాను ఆవును భూస్వరూపంగాను మనం చూస్తున్నాం. ధర్మస్వరూపానికి మూడు పాదాలు పోయాయి అంటే ఏంటి? మనం ధర్మమన్నా ఆచరించాలి లేదా అధర్మ అధర్మాన్నైనా ఆచరించాలి. మనం ధర్మంగా ఉండాలి. అలా ఉండకపోతే అది అధర్మం చేసినట్టు అవుతుంది. అధర్మమైనవి ఏవో మూడు తిరగకూడనివి ఇక్కడ తిరుగుతున్నాయి. అధర్మమునకు ఉండే ఆ మూడు తిరగబట్టే ధర్మమునకు ఉండే ఈ మూడు పాదాలు తెగిపోయాయి. కానీ సత్యము అనే పాదం మాత్రం ఎప్పటికీ తెగదు. దీనిని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇన్ని అధర్మాలు చేసినా దేవుడి గురించి తిట్టేవాడికి కూడా లోపల దేవుడు ఉన్నాడు కాబట్టి వాడు తిడుతున్నాడు. దేవుడు మనకి లోపల తిన్నది జీర్ణం చేయడం మానేశాడు అనుకోండి, చచ్చి ఊరుకుంటాం. అందుకని లోపల ఆయన ఉండే ఊపిరిని వాక్కుగా మారిస్తే వాడు కృతజ్ఞుడై తిట్టగలుగుతున్నాడు. మనకి మన మనకి లోపల భగవంతుడు అనేక రకాలైన ఏదో మిషన్లతో పెట్టినట్టుగా పొద్దున్న నుంచి మనం ఏదో ఒకటి లోపల పొట్టలో పడేసుకుంటున్నాం. కాఫీ అంటున్నాం, బ్రేక్ఫాస్ట్ అంటున్నాం, మళ్ళీ ఇంకోసారి కాఫీ, టిఫిన్, మధ్యాహ్నం భోజనాలు, సాయంత్రం స్నాక్స్, రాత్రి పలహారాలు, భోజనాలు అన్నీ తినేస్తున్నాం. అన్నీ తిన్నవి తిన్నట్టుగా ఎలా వెళుతున్నా, ఏ రకాలు తింటున్నా తెల్లారేసరికి మళ్ళీ అది పిప్పైపోయి బయటకు పోయి ఉండే దాంట్లో మంచిదంతా బలంగా మారిపోయి నెత్తురైపోతుంది. ఇదంతా చేస్తున్నారు అంటే ఏమైనా మిషన్లు చేస్తున్నాయండి? భగవంతుడే చేస్తున్నాడు. మనకి ఆకలి పుట్టాలి అంటే భగవంతుడే అగ్ని రూపంలో ఆకలి వచ్చేటట్టుగా చేస్తున్నాడు. ఇన్ని చేస్తున్న భగవంతుని మనం లోపల ఉంచుకుని బయటికి ఆయన కృతజ్ఞుడై తిడుతూ ఉన్నాము అంటే ఇంకా మనకి ధర్మం ఎక్కడుందండి? ఈశ్వరుడు ఇంకా ఉన్నాడు కాబట్టి ఈ లోకం ఉంది కాబట్టి మారని పదార్థం ఇంకా కాపాడుతోంది. కాబట్టి నాలుగు పాదాలలో సత్యం అనే పాదం ఒక్కటే నిలబడిపోయింది. మరి పోయినవి ఏంటంటారంటే శౌచం పోయింది. శౌచము దుష్టజనులతో కూడిన సంగమం వలన పోతుంది. అంటే వాళ్ళతో కలిసి స్నేహం చేయడం వల్ల. జీవితంలో అన్నిటికన్నా మనం చాలా గొప్ప విషయం ఏంటంటే స్నేహం చేసే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ఇంటికి తమంత తామగా యాభై యాభై మంది అలా రా వచ్చారనుకోండి, వారంతా మాట్లాడచ్చు. కానీ ఎప్పుడూ మనం ఈ స్థితి నుండి జారిపోకూడదు. ఒకవేళ ఎవడైనా ఒక దుష్టుడైన వాడు మన ప్రమేయం లేకుండా మనకు తారసపడుతూ ఉంటాడు, మనతో వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. వాడి మాటల్ని మనం తామరాకు మీద నీటి బొట్టు పడినట్టుగా పడేయాలి. ఆ మాటలు వెంటనే జారిపోవాలి. వాడి మాటలను ఒక చిరునవ్వుతోటి వదిలిపెట్టాలి. అంతేగాని వాటిని మనసులో ఉంచేసుకుని వాటికి గొప్ప స్థానం ఇవ్వకూడదు. అలా గనక స్థానం చేస్తే, వాటికి గనక స్థానం ఇస్తే శౌచం పోతుంది. శౌచం అంటే ఆచారం, నడవడి, వ్యవహారం ఇవన్నీ నశించిపోతాయి. ఈ ఆచారం అనేది మనకి చాలా అవసరం. ఆచారం అనేది ఉంది కాబట్టే మనం మొహం కడుక్కున్న తర్వాతే ఏదైనా తాగాలి, తినాలి అన్నది చేసుకుంటున్నాం. ఆచారం లేకపోతే మొహం కడుక్కోకుండా అన్నం తినేసి ఉండేవాళ్ళం. బహుశా చాలామంది ఇప్పుడు బెడ్ కాఫీలని తాగేస్తున్నారు. ఆ మొహం కడుక్కుంటున్నారా, స్నానం చేస్తున్నారా, కనీసం కట్టుకున్న బట్టలు ఓపిక లేకపోతే మార్చుకుంటున్నారా అని కూడా ఏమీ లేదు. నోట్లోకి ఏదో ఒకటి పొట్టలోకి వెళ్ళిపోతుందా లేదా ఇదే చూస్తున్నారు. మన నాలుక మీద ఉన్నది, పళ్ళ మీద ఉన్నది మనలోంచి వచ్చిన పాచే కదా, దాన్ని నేనే పుచ్చేసుకుంటాను అని మొహం కడుక్కోకుండా అన్నం తినవచ్చు కదా. కానీ అలా తినడం లేదు అంటే అసలు న్యాయానికి. అలాగే స్నానం చేయకుండా అన్నం తినలేదు. లేకపోతే చొక్కాను వేసుకోవాలనుకోండి, ఆ చొక్కా కిందకి వేసుకుని ఫ్యాంటును పైకి వేసుకోవట్లేదు. ఎందుకంటే ఒక పద్ధతిగా వస్తున్నాం మనం. ఫ్యాంట్ అంటే కింద వేసుకోవాలి, షర్ట్ అంటే పైన వేసుకోవాలని. ముందు మంచి జరగడానికి కావాల్సిన ఉపకరణాలు ఆచారం చేత సిద్ధిస్తాయి. మనం తినే పదార్థాన్ని శౌచం ఉండవచ్చు. భార్య ఎంతో కష్టపడి మంచి పదార్థం వండింది అనుకోండి, ఆ రోజు మొహం కడుక్కోకుండా అన్నం తింటే సైన్స్ పరంగా చెప్పాలంటే బాక్టీరియా అంతా మళ్ళీ కడుపులోకి వెళ్ళిపోయి లేనిపోని జబ్బు వస్తుంది. ఆ వంట ఎంత అందంగా వండితే, ఎంత రుచికరంగా వండితే ఏంటి? మొహం కడుక్కోవడం అనేది ఆచారం అయితే మొహం కడుక్కున్న తర్వాత తినడం, అన్నం తినడము అదే తదనంతరం ఈశ్వరుని అనుగ్రహం పొందడానికి, మనం చేసే కర్మ సాఫల్యాన్ని పొందడానికి కావలసిన రీతిలో సంసిద్ధం అవడం. ఆ స్థాయిలో ఆచారం అవసరమే. ఏ స్థాయిలో అవసరం లేదు అనుకుంటామా? అయితే కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే, ఇప్పుడు కొంతమంది సన్యసించిన వాళ్ళు ఉంటారు. ఎలాగా వాళ్ళు ఉదాహరణకి చెప్పాలంటే రమణ మహర్షి ఉన్నారనుకోండి, ఆయనకి ఈ మొహాలు కడుక్కోవడాలు, స్నానాలు చేయడాలు ఏమీ అక్కర్లేదు. రమణ మహర్షి గోచి పెట్టుకుని నెల రోజులు స్నానం చేయకుండా తిరుగుతారు. అయితే ఆయన్ని మనం సామాన్యుడిగా పోలుస్తామా? జ్ఞానితో సామాన్యుడు పోల్చడం కుదరదు. ఆయన బ్రహ్మం రమిస్తూ ఉంటారు. మనం అలా రమించి ఉండగలమా? అలా స్నానం చేయడం మానేసి అలాగ బ్రహ్మాన్నే, ఆ ఈశ్వరుణ్ణే ధ్యానిస్తూ ఏం జరిగినా తెలియకుండా ఉండగలమా? అప్పుడు మనం ఒంటి మీద బట్ట లేదని కానీ, కడుపులో అన్నం లేదని కానీ, మొహం కడుక్కోలేదని కానీ, ఈగలు వాలుతున్నాయని కానీ ఏమీ పట్టించుకోవడం. కేవలం భగవంతుడే మన మనసులో ఉంటాడు. అప్పుడు మనకి ఇంకా ఆచారం కూడా తెలియదు. కాబట్టి ఆచారం గురించి అప్పుడు మనం మాట్లాడే హక్కుని పోగొడతాం. ఇది అసలు జరిగే విషయమే కాదు. ఈ స్థాయిలో ఆచారం అవసరమే. కాబట్టి మనం ఈ రమణ ఒకటి ఏంటంటే మనం సన్యాసుల్లాగా ఉండాలి అనేటట్టుగా ఉంటాము అని అనకూడదు. ఎందుకంటే వాళ్ళు గూచి కట్టుకుని ఉంటారు, మనం కట్టుకుని ఉండగలమా? కాబట్టి వాళ్ళని అనుకరించకూడదు మనం.
రమణులు సంధ్యావందనం చేయలేదని రమణుల ఆశ్రమంలో ఉన్న రమణుల మేనల్లుడు ఒక ఆయన సంధ్యావందనం చేయడం మానేశాట. మా మావయ్య గారే చేయలేదు, నేనెందుకు చేయాలి అన్నాడు. అంటే ఆశ్రమంలో ఉన్నవాళ్ళు ఈ విషయాన్ని రమణ మహర్షికి చెప్పారట. అప్పుడు రమణులు అన్నారట, వాడు ఇంకా నా స్థాయిని పొందలేదు, పొందినవాడు తనంత తాను సంధ్యావందనం చేయవలసిన అవసరం లేకుండా జ్ఞానిగా నిలబడతాడు, అప్పుడు వానికి తెలుస్తుంది, అప్పటి వరకు వాడు సంధ్యావందనం చెయ్యాలి అన్నారు. ఎవడో వందవ మెట్టు మీద నిలబడ్డాడు. ఆయన ఎలా ఎక్కడో తెలుసుకోకుండా మీరు ఒకటో మెట్టు నుండి ఎక్కాను, వందవ మెట్టు మీదకి ఎగురుతాను అంటే మనకి ఏమవుతుంది, కాలు జారి కింద పడిపోతాం లేదా నడుము విరిగిపోతుంది. కాబట్టి అలా ఎక్కకూడదు. ఒకటో మెట్టు రెండో మెట్టు అలా వరుసగా ఎక్కుకుంటూ మెట్లు ఎక్కాలి. అంతేగాని రమణ మహర్షులు సంధ్యావందనం చేయలేదు, ఆయన మొహం కడుక్కోలేదు, నేను కూడా మొహం కడుక్కోను అని అంటే ఆయన ఆయన వెళ్ళిన స్థాయికి మనం వెళ్ళగలిగితే అప్పుడు అలా చేయగలగాలి. దుష్ట సంఘం వల్లనే ఇలాంటి శౌచం పోతుంది. కాబట్టి శౌచం అంటే నిరంతర బాహ్య సం బాహ్యాడంబరం కాదు. కాబట్టి ఈ శుచి అని శుభ్రం అని ఉంటూ ఉంటాయి కదా, ఆ రెండు మాటలు ఎక్కువ వాడుతూ ఉంటాం. శుచికి ఏం చేస్తూ ఉంటామంటే సర్వసాధారణంగా నీళ్లు తీసుకుని చల్లుకుని అపవిత్రో పవిత్రోవా అని మనం చెప్పుకుంటాం చూడండి, ఇలా చేస్తూ ఉంటాం. అయితే బాహ్య స్నానాన్ని శరీరానికి శౌచం ఇస్తుంది. లోపలి శౌచం కేవలం స్నానం చేసి మడిబట్ట కట్టుకుంటే రాదు. మనం తెల్లవారుజాము లేచి సంధ్యావందనం చేస్తూ నిన్న రాత్రి మనం అనుభవించినటువంటి భోగం గురించి ఆలోచన చేస్తే అది సంధ్యావందనం చేస్తున్నప్పుడు అంతఃశౌచం ఎక్కడున్నట్లండి? మనం ఆచమనం చేయగానే వెంటనే గత విషయాలను విడిచిపెట్టి పవిత్రులై మనస్సుని ఈశ్వర దగ్గర పెట్టాలి. అప్పుడు అది అంతఃశౌచం అవుతుంది. బాహ్య శౌచమును బయటవాడు కనిపెడతాడు, అంతఃశౌచమును ఎవరు కనిపెడతారు? మనకి మనమే సాక్షి. అంతఃశౌచం బాహ్య శౌచం రెండూ ప్రధానమే. ఒక స్థాయిలో అంతఃశౌచం ఏర్పడడానికి బాహ్య శౌచం మరీ అవసరం అయిపోతుంది. తర్వాత మెట్లు ఎక్కి ఒక స్థితికి చేరిపోయిన తర్వాత ఎంతవరకు అవసరం అన్నది నిర్ధారించడం కష్టం అవుతుంది. ఇక రెండు పాదాలు అయ్యాయి. మూడవ పాదం దయ. దయ దేని వల్ల పోయింది? దయ పోవడానికి ప్రధానమైన కారణం అహంకారం. అహంకారం వలన దయ నశించిపోతుంది. ఇప్పుడు ఎలా ఉంటుందంటే చాలామందిలో ఫాల్స్ ఈగో ఒకటి వృద్ధి చేసుకుంటున్నారు. ఎప్పుడూ నిన్ను పో మనల్ని ఎవరో ఒకళ్ళు పొగిడేవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ మాటలే ఎక్కువ ఇష్టంగా అనిపిస్తాయి. అంతే కదండి, ఎవరికైనా నువ్వు బాగున్నావునో, నీకేమయ్యా, నీకు ఇంత కారు ఉంది, నువ్వు అందంగా ఉన్నావు, ఇలాంటివి పొగిడే వాళ్ళనే మనం ఎక్కువ దరికి చేర్చుకుంటాం.
అది తెలియకుండా మనం ఏర్పరచుకున్న శీలం పోయి అహంకారం వచ్చేసి, ఈ అహంకారం అనేది పెరిగిపోతూ ఉంటుంది. మనం గుణాలన్నీ తగ్గిపోతూ ఉంటాయి. మన పక్కన కూర్చున్నవాడు నిరంతరం మనల్ని పొగడడం మొదలుపెట్టాడు అనుకోండి, అప్పుడు మనకి నా అంతవాటి వాడు ఇంకొకడు లేడు అనే అహంకారం వచ్చేస్తూ ఉంటుంది. ఈ అహంకారం ప్రబలిపోవడం వలన భూతదయ నశించిపోతుంది. కాబట్టి దయ పోవడానికి అహంకారం కారణమైపోయింది. దయస్థానంలో అహంకారం కనబడుతూ ఉంటుంది. కలిపురుషుడు ఉన్న చోట అహంకారం కూడా కనబడుతుంది. ధర్మం స్థానంలో అధర్మం ప్రవేశిస్తుంది. దీన్ని బట్టి మనకి మూడు పాదాలు కూడా ఏంటి అన్నది తెలిసిపోయింది. ఇప్పుడు మోటార్ సైకిల్ మీద వెళ్ళిపోతూ సెల్ ఫోన్ మాట్లాడుతున్నాడు. లోకం తెలి లోకానికి దయలేనివాడు వాడు ఎవరైనా గుద్దేస్తాడు. కొంతమంది మోటార్ సైకిల్ నడుపుతూ రెండు చేతులు వదిలేస్తారు. వాడికి ప్రమాదం, మనకి ప్రమాదం. ఇవన్నీ కలిపురుష లక్షణాలే. కాబట్టి మనం కలిపురుష లక్షణం ఇంత ప్రబలంగా ఉందని భావించి వెంటనే కృష్ణపాదాలను స్మరించుకుంటూ ఉండాలి. కాబట్టి దయ అహంకారం వలన పోయింది. మూడవది తపస్సు. తపస్సు సమ్మోహనం అనే దానివల్ల పోతుంది. సమ్మోహనం అనేది ఒక విచిత్రమైన లక్షణం. కాబట్టి ఇప్పుడు ఈ మూడు పోయాయి. ధర్మం పాదములను పోయి అధర్మం పాదాలు వచ్చాయి. అధర్మం పాదాలు ధర్మమునకు అంటుకుని ఉండవు. ఇది ధర్మస్వరూపమైన వృషభం. అది కలియుగంలో మూడు పాదాలు లేకుండా కనబడుతోంది. ఈ మూడు పాదాలు ఇంకొక చోట ఉన్నాయి. ఆ మూడు పాదాలే ఇప్పుడు తిరుగుతున్నాయి. కాబట్టే ఇప్పుడు నేను ఏడుస్తున్నాను. నేను ఏడవడానికి కారణం నీ మూడు పాదాలు లేకపోవడం అని ఇంత విశదీకరించి ఆవు చెప్పింది. ఇక్కడ ఆవు ఎద్దు అలా ఏడుస్తున్న ఏడుస్తుంటే ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఒక వ్యక్తి ఆ ఆవు ఎద్దు దగ్గరికి వచ్చాడు. ఆయన అన్నాడు, వచ్చిన వాడు చాలా కోపంగా ఉన్నాడు. వాడి క్రోధం సామాన్యమైన క్రోధం కాదు, అపారమైన కోపం ఉన్నవాడు. పైగా చేతిలో కత్తి కర్ర పట్టుకున్నాడు. ఎంత ప్రమాదమో చూడండి. చూడడానికి రాజుగారిలా ఉన్నాడు. రాజు ఎటువంటి ఆభరణాలు పెట్టుకుంటాడో, ఎటువంటి కిరీటం పెట్టుకుంటాడో అటువంటివి పెట్టుకుని పరిపాలకుని వలె ఉన్నాడు. కానీ వాడు ఎప్పటికీ పరిపాలకుడు కాలేదు. ఎందుకు అంటే వాని లోపల పరిపాలన అంశ లేదు, పరిపాలించడానికి తగిన సంస్కార బలం లేదు. కానీ పరిపాలకుడు అయ్యాడు. ఇది కలియుగ లక్షణం. రూపాకారంలో వచ్చినవాడు బిడ్డ కనపడక ఏడుస్తున్న తల్లిలా శుష్కించిపోయి ఉన్న, ఏమీ చేయకుండా అలా నిలబడిపోయి ఉన్న ఈ ఆవుని అపారమైన కోపంతో ఒక తన కాలు ఎత్తి ఒక్క తన్ను తన్నాడు. ఆ ఆవు నేల మీదకి తిరగబడిపోయింది. ఇలా ఒక్క తన్ను తన్నాడు. అక్కడ ఉన్న ఒక కాలు మీద నిలబడిన ఎద్దును మరో తన్ను తన్నాడు.
ఎద్దు కూడా కింద పడిపోయింది. అలా పడిపోతే వాడు ఊరుకోలేదు. తన చేతిలో ఉన్న దండంతో ఆ రెండిటిని కొట్టడం ప్రారంభించాడు. అంటే వాడు భూదేవిని కొడుతున్నాడు. భూమి వలన తాను బతుకుతున్నాడన్న విషయాన్ని మరిచిపోయి ప్రవర్తిస్తున్నాడు. ధర్మమును దెబ్బతీస్తున్నాడు. అదే పనిగా కొడుతున్నాడు. అవి రెండు ఏడుస్తూ కన్నుల వెంట నీరు కారుస్తూ కింద పడి లేచి కుంటుతూ ఉన్నాయి. అతను కొడుతున్న ఆవు కైలాస పర్వతం ఎలా ఉంటుందో అంత తెల్లనైన ఆవు. కైలాసమును ఈశ్వరుని ఆవాసం. ఈశ్వరుడు పైకి అపవిత్రంగా కనబడతాడు, అమంగళంగా ఉన్నట్టు కనబడతాడు, పుర్రెలమాలు వేసుకున్నట్టు, శ్మశానంలో ఉన్నట్టు, శవవిభూతి రాసుకున్నట్టు ఉంటాడు. కానీ ఆయనంత మంగళప్రదుడు వేరొకడు లేడు. అందుకనే ఆయనకు శివ అని పేరు. పైకి అమంగళంగా కనబడతాడు. ఇప్పుడు రెండు పరస్పర విరుద్ధమైన విషయములు ఒకరి యందు ఏకకాలమందు ఉన్నాయి. ఆయన ఎప్పుడూ మంగళమునే చేస్తాడు. శివుడు ఎప్పుడూ అమంగళమును చెయ్యడు. ఆవు కూడా ఎప్పుడూ అమంగళం చెయ్యదు. అయితే ఈ విషయాలన్నీ కూడా ఎందుకు ఇంత నిదానంగా జరుగుతున్నాయి అంటే, కలియుగ ప్రారంభంలోంచి కూడా ఈ పరీక్షిత్ మహారాజుకి ఈ భాగవతం గురించి, కృష్ణలీలల గురించి చెప్పడం జరిగే ముందు కూడా ఇవన్నీ తెలియాలి. మన ఈ యుగంలో మనం ఎలా ఉండాలి, ఎలాంటివి చెయ్యకూడదు, తెలియకుండా ఎలాంటి అపవిత్రమైన పనులు చేసేస్తున్నాము అని తెలియడానికే ఇంత గ్రం ఇంత జాప్యం చేస్తూ ఇవన్నీ మనకి తెలియాలనే ఉద్దేశంతో చెబుతున్నారు. కాబట్టి ఇంకా మిగిలిన విషయాలు, అసలు ఈ ఆవుని వృషభాన్ని కూడా ఏం చేశారు, ఎందుకు ఇలా జరిగింది అనే విషయాన్ని, గోమాత యొక్క గొప్పతనాన్ని కూడా రేపటి విష పారాయణంలో మనం తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.